పార్టీ వచ్చి మూడు సంవత్సరాలు దాటింది. మొట్టమొదటి నుంచి కూడా ఈ పొన్నూరు నియోజకవర్గంలో ఎంతో కష్టపడి పనిచేసి ఈ నియోజకవర్గంలో అనేక రకమైన కేసులు పెట్టించుకుని ఎక్కడ కూడా జంకకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ అనేక విభాగాలు వివిధ కార్యదర్శులుగా అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు మండల అధ్యక్షులందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వారి యొక్క బూత్లో కన్వీనర్లకు కూడా పనిచేశారు. ప్రతి బూత్లో మెజార్టీ తీసుకొచ్చిన ఘనత ఇక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర ఉంది. నువ్వు ఇరవై రోజుల ముందు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడికి అధిష్టానం పంపిస్తే అంతకుముందు కూడా మరి సమన్వయకర్తగా రావు వెంకటరమణ గారు ఆయన వెనకాల మేమందరం పనిచేసి మళ్ళీ తర్వాత కూడా కష్టపడి ఒక్క కార్యకర్త కూడా బయటికి పోకుండా కాపాడిన వ్యక్తి నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. అధిష్టానం పంపించింది, గౌరవించాం. ఆ రోజు సమన్వయకర్తతో పాటు పనిచేసాం. ఈ రోజు కూడా మేము రోసయ్య గారు వెంట పనిచేసాం. మొన్నటిదాకా రోసయ్య గారు చేస్తున్నటువంటి పనులు ఒక శాసనసభ్యుడిగా పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద అతను కక్ష సాధింపు చర్యలు ఈరోజు మేము పరిస్థితి పూర్తిగా పార్టీ పరిస్థితి బలహీనపడుతుంది కాబట్టి ఈరోజు ఈ మీడియా ద్వారా ఈ శాసనసభ్యుడు చేస్తున్నటువంటి విషయాలు మేము తెలియజేయడానికి ఇక్కడ ముందుకు వచ్చాం. శాసనసభ్యుడిని ఒకటే మేము అడుగుతా ఉన్నాం, నువ్వు ప్రతిసారి నాయకులు కష్టపడి పనిచేసినటువంటి నాయకుల్ని టీడీపీ ముసుగులో ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు, పార్టీకి నష్టం చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. మేము ఆధారాలతో వస్తాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ ఏ బూతుల్లో పనిచేశారు, ఎంత మెజార్టీ తీసుకొచ్చారని చెప్పి మేము నిరూపిస్తాం, నువ్వు నిరూపిస్తావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు నారా కోడూరులో కుర్రా పాములాజిన అతను పసుపు నీళ్ళ ట్యాంకర్తో నీళ్లు జిమ్మితే అతన్ని తీసుకొచ్చి మా మీద పెత్తనాలు చేయడానికి అతనికి నువ్వు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చావు. ఎంతమందికి పొన్నూరు నియోజకవర్గంలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఈ కిలారి రోశయ్య నామినేటెడ్ పోస్టులు ఇచ్చాడు? మేము అడుగుతా ఉన్నాం శాసనసభ్యుడిని. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, జనసేన పార్టీ వాళ్ళ మీద కేసులు ఉన్నాయా? నిజంగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నాం. మొత్తం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టినటువంటి హీనమైన చరిత్ర నీది. నువ్వు నీకు నోరు కుదరదు, నువ్వు మాట్లాడే విధానం కుదరదు, ఒక శాసనసభ్యుడికి ఎలా ఉండాలో నీకు తెలియదు. డిసిప్లిన్ లేనటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు కార్యకర్తల్ని హేళనగా మాట్లాడతావు. మేము ఒకటే చెప్తా ఉన్నామండి, మేము అతన్ని ప్రశ్నిస్తా ఉన్నాం, ఎవరికి నువ్వు నామినేటెడ్ పోస్టులు ఇచ్చావు, ఎవరి మీద కేసులు పెట్టావు, ఏ రకంగా పార్టీ ప్రక్షాళన చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నావు? ఇంతవరకు బూత్ కమిటీలు నువ్వు మీటింగ్ పెట్టలా, కార్యకర్తలు మీటింగ్ పెట్టలా. ఈ రోజు వరకు కూడా పైన ఉన్నటువంటి ముఖ్య నాయకులను అడిగి ఏ పని కూడా అతను చేయలే. ఏదైనా పని చేయాలి అంటే ముఖ్య నాయకులను అడిగి చేస్తారు. నువ్వు అడిగి చేసావా అని చెప్పి నేను నేను అడుగుతా ఉన్నా. నువ్వు అడిగి ఎవరికైనా నామినేషన్ పోస్ట్ చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం. ఉన్న ముఖ్య నాయకుల్ని ఎవరిని కలుపుకోకుండా ఒకరిని ఒకరిని ఎడదీసుకుంటూ నువ్వు చేసే ఆలోచన, నువ్వు జనసేన ప్లాట్ఫారం వేసుకున్న సంగతి మా అందరికీ తెలిసిపోయింది. ఇక నీ ఆటలు ఇక్కడ కొనసాగవు. కిలారోసే గారు, మేము ఒకటే చెప్తా ఉన్నాం, అధిష్టానానికి తెలియజేసేదానికే మీ మీడియా ద్వారా పార్టీ పార్టీని కాపాడే దశగా మేము వెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి మీ మీడియా ద్వారా మేము అధిష్టానానికి వెయ్యి కళ్ళతో పొన్నూరు నియోజకవర్గం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. రోజు రోజుకి ఎదురు చూస్తూ ఏదో ఒక రోజు అధిష్టానం రాకపోదా, కార్యకర్తలతో మీటింగ్ పెట్టకపోదా, ఇక్కడ ఉన్న పరిస్థితి తెలుసుకోపోదా అని చెప్పి ఎదురు చూసి చూసి పేపర్ ద్వారా మీడియా మీడియా ద్వారా కొంత తెలియజేశాం. ఈ రోజు కూడా ఈ సమావేశానికి ముఖ్య కారణాలు ఇవే. ఏ పని చేసినా అధిష్టానం త్వరగా కార్యకర్తల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క వేదనల్ని తెలుసుకుని త్వరగా కార్యకర్తలతో ఈ నియోజకవర్గంలో అధిష్టానం మీటింగ్ పెట్టి మరి పార్టీని కాపాడే దశగా ముందుకెళ్లాలని. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాకు ఎన్నో ఆశలు ఉన్నాయి, ఇంకా గొప్ప గొప్ప ఆశలు ఉన్నాయి. ఈ పొన్నూరు నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో మళ్ళా జెండా రెపరెపలాడే విధంగా పులివెందుల ఎట్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం ఉందో ఈ పొన్నూరు నియోజకవర్గం కూడా పులివెందుల నియోజకవర్గం లాగా మేము చేస్తాం, కాపాడుకుంటాం. ఇటువంటి దుర్మార్గుల మీద అధిష్టానం త్వరగా చర్యలు తీసుకోవాలని చెప్పి, పార్టీని కాపాడాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ.